Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
నమస్తే, welcome to Suman TV. Bengaluru rave party ఇటు సినీ ఇండస్ట్రీనే కాకుండా అటు రెండు తెలుగు రాష్ట్రాలను సైతం కుదిపేస్తుంది. ఈ పార్టీకి సంబంధించి పోలీసులు విచారణ జరుపుతున్న కొద్దీ సంచలన విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. చాలామంది అందులో డ్రగ్స్ కూడా తీసుకున్నారని వారికి నోటీసులు కూడా పంపించడం జరిగిందనే వార్త బయటకు వస్తుంది. సో ఈ అంశంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు Retired SP Sarveshwar Reddy గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
బెంగళూరు రేవ్ పార్టీ, సో గత 4 రోజుల నుంచి ఇదే న్యూస్ చాలా ఎక్కువగా వినిపిస్తున్నటువంటి <laughs> న్యూస్. అందులో చాలామంది 103 మంది వరకు పాల్గొంటే 86 మంది వరకు కూడా అందరూ కూడా డ్రగ్స్ తీసుకున్నారని తేలిందని ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి వార్త.
తేలింది, అవును.
అసలు ఈ రేవ్ పార్టీ కల్చర్ అనేది యాక్చువల్లీ ఎక్కడ, ఎప్పుడు, ఎలా స్టార్ట్ అయింది, ఏముంటుంది అసలు రేవ్ పార్టీలో అని తెలుసుకోవాల ఆలోచన జనరల్ పీపుల్కి అయితే ఉంటుంది అసలు.
రేవ్ పార్టీ అనేది it's a cultural party. 1950 it was started in England. 1950 సంవత్సరంలో ఇంగ్లాండ్లో స్టార్ట్ అయింది. Music and dance and magician చెప్పేవారు. అక్కడ కల్చర్తో కూడుకున్నట్టు కల్చరల్ పార్టీ. పరిణామ క్రమంలో ఇది మొత్తం వరల్డ్ వైడ్గా ఇదైపోయింది. ఈ మధ్యకాలంలో మన భారతదేశాన్ని కూడా చుట్టుముడుతుంది. అందులో మొత్తం ఫస్ట్ గోవాలో ఎంటర్ అయింది. రేవ్ పార్టీ గోవాలో ఎంటర్ అయ్యి దానివల్ల తర్వాత రూపాంతరం కూడా చెందింది. రూపాంతరం ఏం చెందిందంటే అప్పుడు మద్యం గిద్యం లేకుండే, ఇప్పుడు డ్రగ్స్కి వచ్చింది. తర్వాత లిమిటెడ్ పీపుల్ అన్లిమిటెడ్ ఎంజాయ్మెంట్ అనేది దాని slogan.
ఓహో, unlimited enjoyment.
Limited people unlimited enjoyment అంటే it means different meanings వస్తాయి. అట్లా ఆ విధంగా కండక్ట్ చేసిండు. ఇక్కడ వాడు వాసన అనేటువంటి ముఖ్యం ఉండే క్రికెట్ దాంట్లో. ఇది తెలుసు ఫ్రమ్ విజయవాడ. ఇప్పుడు విజయవాడకి వెళ్ళిపోయిండు, ఢిల్లీ పోయిండు, గోవా పోయిండు, గోవా నుండి సింగపూర్ పోయిండు, మలేషియా పోయి మళ్ళీ హైదరాబాద్కి వచ్చి వీడు ఇతను చేస్తున్నటువంటి ఇది అంటే అలవాటు లేని వాళ్ళతో ఎవరు చేయించరు. ఇది ఒక క్రియేట్ చేసే ఆప్షన్ వదిలిపెట్టడం రేవ్ పార్టీ అంటే it's a fantasy disease అంటారు.
అంటే దీన్ని నిషేధించడానికి కూడా రీజన్ అవేనా? అందులో ఏంటి ఏముంటాయి?
ఢిల్లీ హైకోర్టు పర్మిషన్ ఇచ్చింది దీంట్లో, అంటే వితౌట్ డ్రగ్స్, డ్రగ్స్ లేకుండా it's అమ్యూజ్మెంట్ కింద వస్తుంది కనుక దీని ఉండొచ్చు అనేది కనుక ఢిల్లీ హైకోర్టు తీర్పిచ్చింది దీనికి.
without drugs లేకుండా మేము పార్టీ చేసుకోవచ్చు.
దాన్ని ఆసరా చేసుకొని వీళ్ళు నడుపుతున్నారు. కానీ ఢిల్లీ హైకోర్టు ఇచ్చింది కదా, ఢిల్లీ హైకోర్టు ఇచ్చింది. ఢిల్లీ హైకోర్టు ఏమి ఇచ్చింది? డ్రగ్స్ తాగి తాగి ఊగి రేగిపోవని కాదు కదా. డ్రగ్స్ ఢిల్లీ హైకోర్టు ఇచ్చింది. ఇది అమ్యూజ్మెంట్కి వస్తుంది, రిక్రియేషన్ కింద వస్తుంది కనుక మ్యూజిక్ ఉంటుంది, ఇక రకరకాల అమ్యూజ్మెంట్స్ ఉంటాయి కనుక నడుపుకోవచ్చు అనేటువంటిది ఒక యాక్ట్. అంటే వాళ్ళంతా ఫండమెంటల్ రైట్స్ గురించి, ఇండివిజువల్ లిబర్టీ గురించి దాన్ని నోటీసులు పెట్టుకొని ఇస్తారు కోర్టులు ఏమైనా. కానీ దాని మాట ఇవి నడుస్తున్నాయి కదా డ్రగ్, అది ఎట్లా చేస్తారంటే ఈ హైదరాబాద్ పీపుల్ వాస్ అనేటువంటి చేసింది. ఇది బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ పక్కన ఉన్నటువంటి గోపాల్ రెడ్డి అనే ఫామ్ హౌస్లో, గోపాల్ రెడ్డి హైదరాబాద్ అయినా ఆ ఫామ్ హౌస్లో ఇది కండక్ట్ చేశారు. ఇది అప్పుడప్పుడు ఆలప సడన్గా కండక్ట్ చేసేది కాదు ఇది. ఇప్పుడు ఇంతకుముందు యూట్యూబ్లో మనం స్టాటస్ దీంట్లో కాల్ చేస్తుండేది మన వాట్సాప్లో గ్యాదర్ చేసేవాళ్ళు. ఇప్పుడు వాట్సాప్ అంటే ట్రాక్ అవుతుంది అని భయంతోన సిగ్నల్ యాప్ వేసిండ్రు.
ట్రాక్ అవుతుంది.
సిగ్నల్ అంటే పర్సన్ టు పర్సన్ ఎక్కడ పోతుంది. సిగ్నల్ యాప్తోనే కండక్ట్ చేసుకుంటూ అందరినీ కలెక్ట్ చేస్తారు. అక్కడ పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఇప్పుడు ఈ సినిమాలకు సంబంధించిన పోయినంటే వీళ్ళకు ఎంట్రీ ఫీజు కట్ తీసుకోరు జనరల్గా. సో వీళ్ళు అట్రాక్షన్ పార్టీ కనుక ఎంట్రీ ఫీజు తీసుకోరు. దాంట్లో 26 మంది అమ్మాయిలే ఉన్నారు, మిగతా పెద్ద మనుషులు ఉన్నారు, మన పొలిటీషియన్స్ ఉన్నారు, సినిమాలకు చెందినటువంటి తారలు, తారకమణులు, తారలు అంతా ఉన్నారు దాంట్లో.
అవును. హ్మ్. అంటే ఇక్కడ గవర్నమెంట్‌కి భయపడి అక్కడ బెంగుళూరులో పోయి అక్కడ పెట్టుకున్నారు పార్టీ అని చెప్పేసని అంటున్నారు.
వాళ్ళ ఇది కరెక్టే.
హ్మ్.
ఇప్పుడు పెట్టేటోళ్ళు ఇక్కడ గవర్నమెంట్ అంటే ఇప్పుడు ఇది రేవు పార్టీలు ఎట్లా పెడితే, అంతకుముందు ఒకసారి జరిగింది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇబ్రాహీంపట్నం ఏరియాలో జరిగింది.
హ్మ్.
స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నారు. కానీ మరి ఏమైందో ఇక దూరం ఉంటే మంచిగా ఉంటుంది మన స్టేట్లో ఎందుకనే కాన్సెప్ట్ కింద ఈ పోయే వాళ్ళు కస్టమర్స్ కోరిక మేరకు అక్కడ పెట్టినట్లుంది. అది వాడు భయపడిపోయింది కదా, కస్టమర్ కోరిక దూరంగా ఉండాలి, అక్కడ ఏం చేసినా ఎవరు తెలియకూడదు అనే కాన్సెప్ట్ కింద అక్కడికి ఆ ఫామ్ హౌస్కు నెట్ పనిచేయదు,
హ్మ్. హ్మ్. ఓకే.
దానికి నెట్ పనిచేయదు అక్కడ. కొంచెం ఇంటీరియర్ లొకాలిటీ ఉంటుంది దగ్గరనే, కానీ ఇంటీరియర్ లొకాలిటీలో. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ రేవ్ పార్టీ వీళ్ళు సిగ్నల్ యాప్లో కలెక్ట్ చేసుకొని ఫీజులు కలెక్ట్ చేసుకొని ఒకరికొకరు ఇంటిమేట్ చేసి ఇంతమంది వస్తారు. అట్లా 103 మెంబర్స్ వచ్చినారు అక్కడ.
హ్మ్.
అక్కడ మీరు చెప్పినట్టు 86 మంది డ్రగ్ తీసుకున్నారు, నోటీస్ సర్వ్ చేసిండ్రు, పాజిటివ్ వచ్చింది. వాళ్ళకు యాక్షన్ తీసుకుంటారు. ఏం యాక్షన్ తీసుకుంటారు అంటే కన్జ్యూమర్కి తక్కువ ఉంటుంది.
అంటే పార్టీలో పాల్గొన్న ప్రతి ఒక్కరిపైన ఏం యాక్షన్ ఉండదు. హ్మ్. ఎవరైతే డ్రగ్స్ తీసుకున్నారో వాళ్ళపైన.
డ్రగ్స్ తీసుకున్న వాళ్ళ మీదనే ఉంటుంది. 8 6 మిగతా అందరు 20 మంది 26 మంది వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ ఉండదు.
హ్మ్.
అమ్యూజ్మెంట్లు వస్తారు, ఇండివిజువల్ లిబర్టీలు వస్తారు వాళ్ళు, కనుక యాక్షన్ లేదు.
ఓకే.
అది అక్కడ అంతగా ఇది.
హ్మ్.
తర్వాత ఈ ఇప్పుడైతే ఏదైతుందో ఇది ఫస్ట్ దీనికి రేవ్ పార్టీకి బేస్
హ్మ్.
పబ్లో ఐడెంటిఫై చేస్తారు. ఇది ఇన్వెస్టిగేషన్ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఈ వీకెండ్ పబ్స్ ఉంటాయి కదా, దాంట్లో పోయి అబ్జర్వ్ చేస్తుంటారు, ఎవరు ఎట్లా ఊగుతుంటారు, ఎవరు తాగుతుంటారు, రకరకాలు. ఫస్ట్ సిగరెట్తో ఆఫర్ చేస్తారు.
హ్మ్.
సిగరెట్ తర్వాత గంజాయి కలుపుతారు. గంజాయి తర్వాత ఇంక కోకాయిన్, పీకాయిన్, ఆపియం, గీపియం రకరకాల ఐడెంటిఫైడ్ డ్రగ్స్ ఒక 10 ఉన్నాయి. చూసుకున్న తర్వాత వాళ్ళు తన మీద వాళ్ళ కంట్రోల్ బాడీ మీద వెళ్ళిపోతుంది. వండర్ఫుల్ థింగ్ ఏంటంటే రేవ్ పార్టీలో స్నేక్ పాయిజన్ ఉంటుంది.
ఓహో!
కోబ్రా పాయిజన్, కట్ల పాము అండ్ నాగుపాముతో తీసిన పాయిజన్ ఉంటుంది. అది ఇంజెక్ట్ చేస్తారు.
ఏమవ్వదా?
లిమిటెడ్ ఉంటే విపరీతమైన మత్తులోకి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నా వాళ్ళు తెలియకుండా ఉంటుంది, పక్క వాడు ఏం చేస్తే తెలియకుండా ఉంటుంది, ఆ మత్తులోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అట్లా 7 days వరకు ఉంటుంది ఆ మత్తు అనేది. కొంచెం డోస్ ఎక్కువ చచ్చిపోతారు కూడా. వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు, మళ్ళీ అనెస్థీషియా ఇచ్చే ఎక్స్పర్ట్స్ ఉంటారు ఆడ, ఆ ఇంజక్షన్లు ఇచ్చే ఎక్స్పర్ట్స్.
ఓకే.
గతంలో అక్కడ వేరే కంట్రీలో చనిపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి, మనతోనే జరగలే. డోస్ తక్కువ ఇస్తే ఇంకా వీళ్ళు ఫ్యాంటసీ మాయా ప్రపంచంలో ఉరుకుతులు అవుతుంటారు అది. అందుకొరకు స్నేక్ పాయిజన్ యూజ్ చేస్తాడు. తర్వాత కూడా రకరకాలుగా ఇవన్నీ అబ్సీన్ అండ్ అశ్లీలం చెప్పడానికి కూడా రాని మాటలు అక్కడ జరుగుతుంటుంది. అందు గురించి
అంటే ఈ డ్రగ్స్ తీసుకున్న వారిపైన ఎలాంటి కేసులు నమోదవుతాయి?
ఎన్డిపిఎస్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది తల్లి, 1985 NDPS act ఉంటుంది. దాంట్లో కన్జ్యూమర్కి వచ్చేసి సెక్షన్ 27 ఉంటుంది. అది బెయిలబుల్ సింపుల్, అంటే కన్జ్యూమ్ చేస్తున్న సంబంధం, సప్లైతో సంబంధం లేదని. దానికి పనిష్మెంట్ 6 months అంటే 1 year ఇంత ఫైన్ ఉంటుంది, 10,000 ఫైన్ ఉంటుంది. కాకపోతే కోర్టుకు తిరగాల్సిందే. 1 year punishment అయినా పనిష్మెంట్ కదా, జైల్లో ఉండి రావాలి కదా, సో కూర్చొని లెక్క పెట్టాలి కదా, సోషల్ స్టేటస్ పరువు ఎంత పోతుంది కదా. మరి అది వాళ్ళకే తెలవాలి, what we are doing, what we are sponsoring to the society అనేది. దాంట్లో ఉన్న వాళ్ళంతా కూడా చిన్నోళ్ళు ఏం కారు, రాజకీయ ప్రముఖులు ఉంటారు, సినీ తారాలు ఉంటారు, రకరకాల ఉంటారు.
అంటే సప్లై చేసిన వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఉంటుంది, తీసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటే?
సప్లై తీసుకున్న వారికి నేను ఇప్పుడు చెప్పింది section 27 of NDPS act 1985 89 amendment అయిన తర్వాత 1 year చేసాను. తీసుకున్న వారికి సప్లైతో సంబంధం లేదు కనుక కన్స్యూమ్ కింద తీసుకుంటారు. అది 41లో నోటీస్ సర్వ్ చేసి పాజిటివ్ రిపోర్ట్ వస్తే ఇమీడియట్లీ వాళ్ళకు బెయిల్ ఇస్తారు పిలిచి. లేకుంటే ఇంకొక ఫెసిలిటీ ఉంది, ఫస్ట్ అటెంప్ట్లో వచ్చింది కదా, తెలియక వచ్చింది అమ్మాయి, దీని కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ facility discretion of the police, అంటే excise police, local police power ఉండదు దానికి, కేసు కట్టి ఎక్సైజ్ పోలీస్ పంపుతారు.
Okay.
అదొకటి. ఆ రెండవది చెప్పింది ఈ సప్లై ప్రొడక్షన్. సప్లై ప్రొడక్షన్ అంటే ఇక్కడ ఉండదు, అది బయట కంట్రీసే. సప్లై తీసుకురావాలి. సప్లై కనుక తీసుకొస్తే 10 years minimum ఉంటుంది, 20 years maximum ఉంటుంది. ఇంకా కొంచెం aggravative form of this thing ఉంటే 30 years వరకు పనిష్మెంట్ ఉంటుంది.
ఓకే.
అది అందుకొరకు ఈ డబ్బులు ఉన్న వాళ్ళంతా ఆడతారమ్మ, ఇది చిన్న చిన్న వాళ్ళు ఆడరు. మదం ఎక్కి డబ్బుతో ఉన్న వాళ్ళంతా చేస్తున్నటువంటి వికృత క్రీడ ఇది, పైశాచిక ఆనందం.
అయితే నటి హేమ విషయం ఎక్కువగా వెలుగులోకి వచ్చింది. Because of the reason ఏంటంటే తను చేసుకుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నేను అక్కడ లేను, ఆ పార్టీతో నాకేం సంబంధం లేదు అని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఒక వీడియోని కూడా రిలీజ్ చేసింది. బట్ ఆమె అక్కడే ఉందని చెప్పేసి పోలీసులు మళ్ళీ రిలీజ్ చేసడం జరిగింది.
బెంగళూరు పోలీసు. అవును,
సో ఇట్లా మభ్యపెట్టడం అనేది చేయటం వల్ల దీనికి కూడా ఏమైనా కేసులు ఉంటాయా?
ఇప్పుడు నా మభ్యపెట్టినంత మాత్రం police is not blind.
Yes.
ఇప్పుడు సీక్రెట్ రికార్డింగ్ చేస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఎవరు ఆ నిర్వాహకులు. ఇప్పుడు ఆ వాసు అంటూ ఉన్నాడు, వాసు అంటూ చాలాసార్లు జైలుకు వచ్చిండు. వాడు క్రికెట్ బుక్కి ఉంటాడు, క్రికెట్లతో సంబంధాలు. 150 బుక్కీలు వానికి విజయవాడలో ఉంటారు, ఒక విజయవాడలో, హైదరాబాద్లో ఉన్నారు, బెంగళూరు ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాడు చాలా పూరెస్ట్ ఫ్యామిలీ.
హ్మ్.
ఫాదర్ ఎక్స్పైర్డ్ అయ్యిండు, ఒక తల్లి ఉంటుంది, ఒక చెల్లె, ఒక అక్క ఉంటుంది. వాడు డబ్బు విన గ్రడ్స్తో చేసిందేమో ఈ పని అని అనిపిస్తుంది. మళ్ళీ క్రికెట్లో సంపాదించే పైసలు రేవు పార్టీలు ఎక్కడ ఈజీ మనీ వస్తుందని ఐడెంటిఫై చేస్తారు, ఆ జోన్స్ ఐడెంటిఫై చేస్తారు.
హ్మ్.
ఈ రేవు పార్టీ అనేటాలకు అందరు హ్యావ్సే వస్తారు కదా, లేని వాళ్ళు ఎవరు పోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి లేని వాళ్ళు పోరు. ఉన్నోనికి డబ్బు ఖర్చు పెట్టడం అవలేదు కదా. 10 లక్షలు కూడా స్టేక్ ఉంటుంది 10-15 లక్షలు.
అంటే ప్రముఖ రాజకీయ నాయకులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఈ పార్టీల్లో ఉన్నారని తెలుస్తుంది.
అవును
సో ఎప్పుడైతే మనకి రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అనుకుంటామో అప్పుడు ఆ కేసు ఏమైనా సరే సవ్యంగా నడుస్తుందా, పక్కతో పట్టే అవకాశాలు ఉంటాయా, ఎట్లా నడుస్తుంది అని?
అవును,
సో ఒక కాన్ఫిడెంట్ కూడా వాళ్ళు, అంటే ఇప్పుడు వెళ్ళిన వాళ్ళలో కూడా ఉంటుంది కదా, వీళ్ళందరూ వచ్చారు కాబట్టి సో మాకు కూడా అంత ఏం ఉండదు కదా, ఏం ప్రాబ్లమ్స్ రాదన్న దృక్పథంతో కూడా వచ్చి ఉండొచ్చు.
అంటే డిపెండ్. హేమ, ఇప్పుడు హేమ గురించి మీరు మాట్లాడారు.
హ్మ్.
ఏమైనా అక్కడ లేని ఇక్కడ ఉందన్నారు, ఇక్కడ లేదు అక్కడనే ఉందని వాళ్ళు ఎవిడెన్స్ ప్రూవ్ చేశారు.
హ్మ్. అవును.
అంటే ఆ దాంట్లో ఒకటి ఏముందమ్మంటే, ఇప్పుడు ట్రయల్కి వచ్చినప్పుడు కానీ కేసు ఉంటే అలిబి అని సెక్షన్ 11 అని ఎవిడెన్స్ యాక్ట్లో ఒకటి ఉంటుంది.
ఆ!
ఇక్కడ లేని అక్కడ ఉన్నప్పుడు అట్లా ఇక్కడ ఏమైనా ఎవిడెన్స్ ఉందనుకో అక్కడ లేనట్లే.
ఆ!
హేమగారు ఇక్కడ హైదరాబాద్లో హాస్పిటల్ ఉండి ఏమన్నా టికెట్ తీసుకున్నదా, లేకుంటే మంచం మీద ఉన్నదా, లేకుంటే ఇంకేదన్నా స్ట్రాంగ్ ప్రైమరీ ఎవిడెన్స్ చూపగలిగితే అక్కడ లేనట్లేదు.
హ్మ్. హ్మ్.
అందుకొరకు ఆ లీగల్ ప్రొవిజన్ యూజ్ చేసింది అనుకుంటున్నాం మనం. నాకు ఐడియా. వాళ్ళు కాదు అన్నారు కనుక వాళ్ళు she has to prove in the court of law at the time of trial.
హ్మ్. హ్మ్.
అందు గురించి వాళ్ళు ఉన్నారంటున్నారు, బిలీవ్ the investigation అంతే, that's it.
హ్మ్.
లేదు అని చెప్పిన దానికి ఉంది అని వాళ్ళు ఫోటో చూపించారు, అదంతా చూపించారు. తర్వాత టెస్ట్ కూడా చేసిందని తెలుస్తుంది, పాజిటివ్ వచ్చిందని తెలుస్తుంది.
అవును.
అవన్నీ వాళ్ళు ఎవిడెన్స్ అయితే ప్రొడ్యూస్ చేస్తున్నారు కదా.
హ్మ్.
వీళ్ళు ఎప్పుడైతే అక్కడ లేని ఇక్కడ ఉన్న దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి section 11 of evidence act use అవుతుంది ఆమెకు కోర్టులో ట్రయల్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమైనా వార్నింగ్ ఇట్లా ఇచ్చి కౌన్సిలింగ్ ఇచ్చి ఇడిచిపెట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. చెప్తే కదా 6 months punishment అది not big punishment కాదు, కన్జ్యూమర్ కింద వస్తుంది, తెలిసో తెలియక తాగిన కాడికి వస్తుంది.
హ్మ్.
అట్లా
అంటే ఫస్ట్ టైం అయితే అది కూడా.
ఫస్ట్ టైం అయితే ఫస్ట్ టైం ఉండొచ్చు, సెకండ్ టైం ఉంది
ఆ! ఒకసారి డ్రగ్స్ తీసుకున్న తర్వాత బాడీలోని ఎన్ని రోజుల వరకు అది ఉంటుంది?
6 months వరకు ఉంటుంది.
6 months వరకు ఉంటుంది. ఓకే.
అంటే పర్ఫెక్ట్ డిటెక్ట్ చేయాలంటే అప్ టు 6 months. తర్వాత చాలా రోజులు ఉంటుంది, ఎయిర్స్లో వస్తుంది.
హ్మ్.
డ్రగ్ డిటెక్ట్ చేయాలంటే ఎయిర్ ద్వారా కానీ నెయిల్స్ ద్వారా కానీ డిటెక్ట్ చేస్తారు.
ఓకే. హ్మ్.
అక్కడ ఆ స్టోరేజ్ పార్ట్స్ అవి.
హ్మ్.
అందు గురించి ఇయర్స్ టుగెదర్ ఉంటుంది. కొంతమంది ఎప్పుడో చనిపోతే ఒక ఆయన్ను, ఒక సైంటిస్ట్ను ఆ ఎంట్రుకల ద్వారా డిటెక్ట్ చేసిన పాయిజన్ అయిందని.
హ్మ్.
Drug is nothing but poison. ఇప్పుడు ఆడ స్నేక్ పాయిజన్ ఇస్తున్నారు కదా, ఆడ కోబ్రా పాయిజన్ కానీ కట్లపాము పాయిజన్ కానీ ఇస్తారు వాళ్ళు, లిమిటెడ్.
ఓకే.
అది ఎక్కడ స్టోర్ అవుతుంది. అది కాకుండా కొకాయిన్ ఇస్తారు, లేకపోతే హెరాయిన్ ఇస్తారు, లేకపోతే ఆపియం ఇస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో ఉంది పవర్ఫుల్ డ్రగ్ అది ఇస్తారు. అట్లప్పుడు స్టోరేజ్ ప్లేసెస్ ఉంటాయి. డ్రగ్ను ఎప్పుడైనా డిటెక్ట్ చేయొచ్చు, కాకపోతే అంటే ఇమీడియట్లీ చేస్తే ఇంకా మంచిది, తొందర రిజల్ట్ వస్తుంది.
ఓకే.
పాజిటివ్ వచ్చిందని చెప్తున్నారు. She has to pay the trial.
So ఏదేమైనా సప్లై చేసేవాళ్ళు, అలాగే తీసుకున్న వాళ్ళు, అలాగే ఇప్పుడు హేమా సిచ్యువేషన్లో చూసుకుంటే ఆమె మభ్యపెట్టే ప్రయత్నం కూడా చేసింది కాబట్టి సో ఆ రకంగా కూడా వీళ్ళందరికీ కూడా శిక్ష పడించే
అది మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారంటే దానికి ఒక 420 సెక్షన్ యాడ్ చేస్తారు,
420 సెక్షన్ cheating case, చీటింగ్.
చీట్ చేసిందని. ఇక్కడ ఉండి అక్కడ ఉండి అని చెప్పడం చీటే కదా. 420 చీటింగ్ వేరే ఉంది, పర్సనల్ చీట్ వేరే. 417 ఇది 417 section personal cheat. Cheating అంటే dishonest intention to deliver the property comes on cheating, అది వేరే ప్రాపర్టీ. ఇది పర్సనల్ చీటింగ్ 417, అబద్ధం చెప్పడం, మోసం చేయడం, కానీ పర్సనల్ చీటింగ్ వస్తుంది, 417 వస్తుంది. అది యాడ్ చేస్తారు. 27 అప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్కు 417 ఐపీసీ యాడ్ చేస్తారు, చేసి దాంట్లో ప్రాసిక్యూట్ చేస్తారు పర్సనల్గా. అట్లా
సో ఏదేమైనా మొత్తానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్స్ మాఫియా పైనే మేజర్ ఫోకస్ అనేది రాగానే స్టార్ట్ చేశారు కాబట్టి ఇక్కడ వదిలిపెట్టి అక్కడికి వెళ్ళారని అంటారు.
అది చేయాలి. ఇంకా గౌరవ ముఖ్యమంత్రి 45 రోడ్ నెంబర్ 40 పబ్బులు కూడా సాటర్డే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అవుతాయి. అది కూడా కొంచెం దృష్టి కేంద్రీకరిస్తే బాగుంటుందని ప్రజలు, ఇంటలెక్చువల్స్ ఒపీనియన్, not mine.
Right.
అది ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకున్నది అటు పోయింది, లేకుంటే పెట్టుకోవడానికి హైదరాబాద్ వికారాబాద్ ఫామ్ హౌస్లో ఉన్నాయి. ఎవరి సాటర్డే సండే అని ఫుల్ బుకింగ్ ఉంటాయి. మీరు స్టూడెంట్ నెట్లో కూడా చూస్తే దొరకవు. ఏదైనా పార్టీ చేసుకుందాం, బర్త్డే పార్టీ, ఆ పార్టీ అంటే దొరకవు. Already book sir, 3 days back, 4 days back అంటారు. అది ఇక్కడ ఉన్నాయంటే పోయి
అయితే ఈ కల్చర్ అయితే రేవ్ పార్టీ కల్చర్ అయితే కంటిన్యూస్గా నడుస్తుంది. బట్ ఏంటంటే వితౌట్ డ్రగ్ మీరు పార్టీ చేసుకోవాలని చెప్పింది ఇది.
వితౌట్ డ్రగ్ అనేది అఫెన్స్ కాదు. ఢిల్లీ హైకోర్టు జడ్జిమెంట్ చెప్పాను కదా తల్లి, with drug only offence. Even game పత్తలాట కూడా బెట్టింగ్ అఫెన్స్ కాదు. ఇవన్నీ రిలాక్సేషన్కు, రిక్రియేషన్కు, పర్సనల్ లిబర్టీ గురించి ఆ రాజ్యాంగం ప్రొవైడ్ చేసిన హక్కులు అవి. అట్లా ఇది మీరు అట్లా ఉత్తపప్పుకి ఎవరు పోరు, ఉత్తరేదానికి ఎవరు పోరు, ఉట్టి మాట అది.
అదే.
నాడు ఒక రోజులో వస్తే 3 రోజులు క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతాడు. అంతా తప్పు జరుగుతుంది ఇదంతా. డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లా ఖర్చు పెట్టాలని ఆలోచించుకుంటే ఇలాంటి వక్రందారులకు, ఊహాలోకంలో తిరిగేటోళ్ళకు ఫ్యాంటసీ డిసీజ్ ఉంటుంది కొంతమందికి, ఊహా స్వర్గంలో తిరుగుతుంటారు. పైసలు ఏం చేయాలి అర్థం కాక జాక్యాంగ చిల్లరే అంటారు, పోయి అక్కడ ఇరుక్కొని పోలీసులు పట్టుకొని ఇరుక్కొస్తారు, అంతే.
Right. Thank you so much for joining with us sir. Thank you.
Thank you తల్లి, నమస్తే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.